సూర్యాపేటలోని విద్యానగర్ 45వ వార్డులో వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ ఇంటి సమీపంలో జీకే వండర్ కిడ్స్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు బాలులను నిర్వహిస్తున్న గణేష్ నవరాత్రి ఉత్సవాలు ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా చిరంజీవి కామ్లేకర్ దినేష్ కార్తీక్ విగ్రహం దాతగా నెలకొల్పిన విగ్రహం వద్ద ఆదివారం జిల్లా చెస్ అసోసియేషన్ అధ్యక్షులు గండూరి కృపాకర్ ఆధ్వర్యంలో గణపతి హోమం, గణపతికి పాలాభిషేకం, పెరుగు, పండ్లు, తేనెతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు.
సూర్యాపేటలోని విద్యానగర్ 45వ వార్డులో వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ ఇంటి సమీపంలో జీకే వండర్ కిడ్స్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు బాలలు నిర్వహిస్తున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా చిరంజీవి కామ్లేకర్ దినేష్ కార్తిక్ విగ్రహదాతగా నెలకొల్పిన విగ్రహం వద్ద ఆదివారం జిల్లా చెస్ అసోసియేషన్ అధ్యక్షులు గండూరి కృపాకర్ ఆధ్వర్యంలో గణపతి హోమం, గణపతికి పాలాభిషేకం, పెరుగు, పండ్లు, తేనెతో అభిషేకాలు నిర్వహించారు. కుంకుమ పూజలో పాల్గొన్న మహిళలకు వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ వాయినాలు ఇచ్చారు. అనంతరం చెల్లా బ్రదర్స్, చెల్లా లక్ష్మీకాంత్, చెల్లా లక్ష్మీప్రసాద్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో public club EC member Rachakonda Srinivas, Mupparapu Nageswararao, Seelam Srinivas, Vankudothu Venkanna, Paidimarri Vijay, Mittapalli Ramesh, Ulli Ramachari, Kurella Dhanunjay, Kurella Srinivas, Manchikanti Srinivas, GK wonder kids ఉత్సవ కమిటీ సభ్యులు అఖిల్, ప్రణీత్, నాగసాయి, అఖిరా, హర్ష, పార్థు, రక్షిత్, కుక్కడపు భిక్షం, సందీప్, వెంకటేష్, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
మరి మరి ప్రార్థించితి మాయేశ్వరి రాణి కాళీ పరమేశ్వరి కరుణించు శాంభవి, జయ హారతి దే గై శాంభవి, జయ హారతి దే గై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మీరు మిగిలినటువంటి, ఎందుకంటే బలి కొడతాడు, దూరంగా ఉండండి అందరు. ఇటు వచ్చేసేయండి. హోమద్రవ్యం అంతా దాంట్లో వేసేసేయండి, ఏముంచకండి.
ఓకేనా అమ్మ? అంతా కూడా చక్కగా నిల్చోండి, మంచిగా పద్ధతి ప్రకారం ఉండండి దయచేసి. చిన్నగా మళ్ళీ వెనక్కి రావాలి సార్, మళ్ళీ చెయ్యి మళ్ళీ ఇట్లా పోయిందా ఇట్లా రివర్స్ రావాలి అట్లా. ఓం చిన్నగా చిన్నగా సార్. ఓం గోష్పాండ.
ఇప్పటికీ ఆలస్యమైంది అనుకుంటా, ఏం కోపం లేదు కదా?
గణేష్ మహారాజ్ కి. జీకే వండర్ కిడ్స్ వారి ద్వితీయ నవరాత్రోత్సవం సందర్భంగా, గణేష్ నవరాత్రుల సందర్భంగా చలాకి చల్లా బ్రదర్స్, మా ప్రియ శిష్యులు చల్లా లక్ష్మీకాంత్, చల్లా ప్రసాద్, వాళ్ళు బెటర్ ఫ్యూచర్ ఫర్ టుమారో అన్నట్టుగా చల్లా కన్స్ట్రక్షన్లో కూడా ఎట్లయితే అప్లై చేస్తారో సేవల్లో కూడా ఎప్పుడు కూడా వాళ్ళు చిరునామాగా ఉంటారు. వాళ్ళ యొక్క విద్యానగర్లో చాలా అద్భుతంగా చేస్తూ మన సూర్యాపేట కూడా అద్భుతమైన సేవా కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా నా మిత్రుడిని గండూరి కృపాకర్ కూడా ఇక్కడ ఈ లొకేషన్లో గత 5 సంవత్సరాలుగా తను ఇన్వైట్ చేస్తున్నప్పుడు కూడా నేను వస్తున్నాను. So I wish all the best.
Vinayaka Chaturthi Navratri ఉత్సవాల భాగంగా ఈరోజు జీకే వండర్స్ ఆధ్వర్యంలో విద్యానగర్లో వినాయక చవితి నవరాత్రులు ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక ముఖ్యంగా ఈరోజు చల్లా బ్రదర్స్ లక్ష్మీకాంత్ అండ్ లక్ష్మీ ప్రసాద్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. లక్ష్మీప్రసాద్, లక్ష్మీకాంత్ మరియు కృపాకర్ బహుశా వాళ్ళ గురించి బ్రహ్మాండంగా ఈ కాలంలో పిల్లలు వాళ్ళకు ప్రోగ్రామ్స్ కానీ గేమ్స్ కానీ వాళ్ళ పెద్దలు కూడా మేము రోజు చూస్తున్నాం, బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు. అలాగే సూర్యాపేటలో మొత్తం ఈరోజు బ్రహ్మాండ.